శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. శివాలయంలో ప్రసాదం ఇంటికి తీసుకురారాదని అంటారు. ఎందుకో తెలుసుకుందాం. ప్రసాదం అంటే అనుగ్రహం. శివదర్శనంతో, అర్చనతో అనుగ్రహం సంప్రాప్తమవుతుంది. అయితే వస్తు రూపేణా ఉండే నిర్మాల్యం మాత్రం తీసుకురారాదు. కానీ అన్ని చోట్ల ఈ నియమమే వర్తించదు. మహాశివభక్తుడైన చండీశ్వరుడు అనే ఒక దేవత తన తపస్సుకి ఫలంగా శివ నిర్మాల్యంపై అధికారాన్ని వరంగా సంపాదించుకున్నాడు. అందుకే ఆ నిర్మాల్యం అతడికే చెందాలి. ఆ కారణం చేతనే మనం ఇంటికి తీసుకురారాదు. శివలింగంపై నుండి వచ్చే తీర్థాన్ని మనం సేవించవచ్చు. కానీ గర్భగుడి ప్రాకారం బయట నాళం ద్వారా వచ్చే తీర్థాన్ని మాత్రం సేవించరాదు. దానిపై కూడా చండీశ్వరునిదే అధికారం. అది అతడి సొత్తు. అయితే జ్యోతిర్లింగాలు అనగా కాశీ, శ్రీశైలం మొదలైనవి ఉన్న చోట్ల మాత్రం శివ నిర్మాల్యాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. స్ఫటిక, బాణలింగాలున్న చోట కూడా తీసుకోవచ్చు. చండీశ్వర ప్రతిష్ఠ లేని ఆలయాలలోనూ గ్రహించవచ్చు. ఇంకా స్వయంభు అనగా అరుణాచలం, కాళహస్తి వంటివి లింగముల వద్ద, సిద్ధ ప్రతిష్ఠిత లింగముల వద్ద నిర్మాల్యాన్ని స్వీకరించవచ్చు. కొన్ని శైవాగమాల ప్రకారం నివేదనల్లో చండభాగం అని ఉంటుంది. అలా ఉన్న ఆలయాల్లో శివప్రసాదాన్ని నిరభ్యంతరంగా స్వీకరించవచ్చు. ఇలాంటి మరెన్నో సందేహాల గురించి తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.